స్టార్ట్ అవబోతుంది.
Quý khách không hút thuốc, bao gồm thuốc lá điện tử trên máy bay.
Smoking is not permitted whilst on board, including electronic cigarettes.
Safety precautions గురించి ఇలా మానిటర్లో ఎక్స్ప్లెయిన్ చేయడం బాగుంది, కొంచెం డిఫరెంట్గా, బోర్ కొట్టకుండా, రెగ్యులర్ విధానంగా కాకుండా మనం బ్యాగేజ్లు ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అని ఒక చిన్న షార్ట్ ఫిలిం చేసి చూపించారు.
Safety demonstration.
This is nice.
హైదరాబాద్లో మంచిగా వాన పడుతుంది. మన flight about to take off. సేఫ్గా టేక్ ఆఫ్ అయ్యి.